ఈ సోషల్ మీడియా అంతా కూడా పికిల్స్ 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 పికిల్స్. ఒక కేజీ వచ్చేటప్పటికి థౌజండ్ కంటే ఎక్కువే అమ్ముతున్నారు.
చూడండి, పైన అంతా వైట్ క్లౌడ్గా అలా వచ్చి ఇట్లా రావటం
అండ్ ఇంకొక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మనం ఇలా కూడా హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు?
ముక్క కూడా.
బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Welcome to Messy Mom Diaries. నా పేరు అశ్విని. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే చివరి దాకా చూడండి, నచ్చితే కనుక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. నేను సోమవారం రోజు, గురువారం రోజు మార్నింగ్ పదకొండింటికి లాంగ్ వీడియోస్ అండ్ మిగిలిన రోజుల్లో ఈవినింగ్ సిక్స్ కి షార్ట్ వీడియోస్ పోస్ట్ చేస్తాను. చూసైతే సపోర్ట్ చేయండి. ఇంటర్నెట్ అంతా మీకు నా తమ్నేల్ చూస్తేనే అర్థమైపోయింది కదా, నా ఈ సోషల్ మీడియా అంతా కూడా పికిల్స్ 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 పికిల్స్, ఎక్కడ చూసినా కూడా ఈ పికిల్సే టాపిక్కే నడుస్తుంది అనమాట. Not even internet అంటే యూట్యూబ్ లేకపోతే ఇన్స్టాగ్రామ్ మాత్రమే కాదు, ఈవెన్ న్యూస్ ఛానల్స్ లో కూడా ఈ పికిల్సే టాపిక్ అనమాట ఇప్పుడు. సో ఆ పికిల్స్ చూసిన తర్వాత నాకైతే నోరూరిపోయి తినాలనిపించింది. అందులోనూ వీక్లీ ఖచ్చితంగా నాన్ వెజ్ తినాల్సిన నాలాంటి పర్సన్స్ కి నాన్ వెజ్ పికిల్స్ ఆ విధంగా చూస్తుంటే తినకుండా ఎట్లా ఉంటారు? సో బాగా తినాలనిపించింది. సో అమ్మకైతే కాల్ చేసేసా, ఎందుకంటే నాకు ఎప్పుడు అమ్మే పంపిస్తుంది పికిల్స్ ఎక్కడైనా అమ్మ పట్టేసి. సో పంపిస్తే అమ్మ అంది, ఇప్పుడు నేనైతే పార్సల్ చేయను, నువ్వు వచ్చిన తర్వాత చేస్తాను, చేసి అప్పుడు నీతో పంపిస్తాను అంది. నేను వెళ్ళి ఎప్పుడు వెళ్ళి ఎప్పుడు తెచ్చుకోవాలి, అందుకని నేను అన్నాను సరే అయితే నేను ఆ లోపు స్మాల్ క్వాంటిటీలో ఒక కేజీ లేకపోతే హాఫ్ కేజీ అయినా సరే బయట నేను ఆర్డర్ ప్లేస్ చేస్తాను, కొనుక్కుంటాను అన్న. అనగానే అమ్మంది, అమ్మో ఒక కేజీ వచ్చేటప్పటికి థౌజండ్ కంటే ఎక్కువే అమ్ముతున్నారు, నేను చెప్తాను ప్రాసెస్ చాలా ఈజీ, నువ్వు త్రీ హండ్రెడ్లో చేసేసుకోవచ్చు, సో నువ్వే చేసుకో అని చెప్పి నాకైతే ప్రాసెస్ చెప్పింది అనమాట. సో నేనైతే చేసేద్దామని డిసైడ్ అయ్యాను. సో నేనైతే ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తున్నా, బట్ నాకు అనిపించింది కాన్ఫిడెంట్ గా చేయగలను అని, ఎందుకంటే ప్రాసెస్ విన్న తర్వాత ఇంత ఈజీయా అని. సో ఇప్పుడైతే మనం పికిల్స్ చేసేసేద్దాం రండి. నేనైతే చికెన్ పికిల్ చేస్తున్నాను, కమ్ చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను, హాఫ్ కేజీ ఇంత ఇంత సైజు పీసెస్గా నేను కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇది సాల్ట్ వాటర్లో డిప్ చేసి పెట్టాను. సో వన్ అవర్ అవుతుంది. ఇప్పుడు దీన్ని చేసేసేద్దాం. నెక్స్ట్ వచ్చేటప్పటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్లో మోక్షజ్ఞ కూడా వస్తున్నాడు. అండ్ ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం, అండ్ ఇవి వచ్చేటప్పటికి ఆవాలు, మెంతులు, జీలకర్ర అండ్ ధనియాలు.
పొట్టు తీసి పెట్టుకున్న చిన్నులపాయలు, ఇది గరం మసాలా, పసుపు. మీకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే ఇవే. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఫ్రెష్గా ఇప్పటికిప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకోవాలంట. సో నేనైతే ఇప్పటికిప్పుడు గ్రైండ్ చేసి పెట్టుకున్నా. నేనైతే హాఫ్ కేజీ చికెన్కి బోన్లెస్ పీసెస్ చేస్తున్నా అనమాట. ఓకేనా? ఏంటమ్మా?
ఉప్పు,
ఉప్పు తినకూడదు. ఓకే,
ఇంకో కారం,
కారం
ఇంకో
చాలు. మనం ఇప్పుడు చికెన్ పికెల్ చేద్దామే చేద్దామా? ఏంటది ఇది?
ఇంకో
ఏంటది ఇది?
చికెన్.
చికెన్ చాలు. Wash your hands. ఇప్పుడు మనం వాటర్ పెట్టుకున్నాం అనమాట. ఈ వాటర్ అనేవి హీట్ అయిపోయిన తర్వాత మనం ఇందులో వేసుకున్న చికెన్ ఇందులో వేసి ఒక పొంగు పొంగు వచ్చేంత వరకు కూడా ఉడికించి ఆ తర్వాత తీసి కొంచెం సేపు గాలిలో ఆరపెడదాం. సో that ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోతుంది. ఇలా వాటర్ బబుల్స్ వచ్చేసినప్పుడు, అడుగున ఇట్లా బబుల్స్ వచ్చినాయి కదా, ఇలా బబుల్స్ వచ్చినప్పుడు మనం ఇందాక తీసి పెట్టుకున్న చికెన్ని మెల్లగా ఇలా డ్రాప్ చేయాలి. నా కిచెన్ టూర్ చేశాను, మీలో అందరూ చూసారా? చూస్తే కనుక నా కిచెన్ ఎలా ఉంది అనేది కామెంట్స్లో చెప్పండి. ఆల్రెడీ నేను ఆ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఇప్పుడైతే నాకు చాలా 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 నచ్చింది నా కిచెన్. ఇంతకుముందు ఆ ఇంట్లో ఉన్నప్పుడు చాలా చాలా నచ్చింది, చాలా చాలా నచ్చింది.
వచ్చింది చాలా చాలా వచ్చింది వచ్చింది
ఎందుకంటే చాలా చాలా వచ్చింది కాదు, నచ్చింది.
చాలా చాలా వచ్చింది చాలా వచ్చింది
సరే, అయితే అది చిన్నగా ఉంది కదా, సో అన్ని పెట్టుకోవడానికి కుదిరేది కాదు. ఎక్స్ట్రా నేను షెల్ఫ్స్ చాలా బాగుంది, వెరీ గుడ్.
చాలా బాగుంది.
షెల్ఫ్స్ కానీ అట్లాంటివన్నీ కూడా కొనుక్కొని దాన్ని యూటిలైజ్ చేసుకునేదాన్ని. ఇప్పుడైతే నేను ఎక్స్ట్రాగా ఏం కొనుక్కో అవసరం లేదు.
ఉప్పు చేదు ఉప్పు చేదు ఉప్పు ప్లస్.
ఇంకా స్పేస్ కూడా మిగిలింది అనమాట. సో ఫ్యూచర్లో ఏమైనా కొనుక్కున్నా కూడా పెట్టుకోవడానికి. ఇలాగా పొంగు వచ్చిన తర్వాత మనం వీటిని అయితే తీసేసుకోవాలి. చూడండి, పైన అంతా వైట్ క్లౌడ్గా అలా వచ్చి ఇట్లా రాగానే ఇలా మరుగుతుంది కదా. కాసేపు ఇలాగా గాలికి అయితే ఆరపెడదాం. సో ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా కొంచెం గాలికి ఆరిపోయింది. ఈ లోపు మనం అక్కడైతే స్పైసెస్ చేసుకుందాము. ఇది మా బాల్కనీ అనమాట, ఇక్కడే ఉంటది. బట్ చాలా బాగా వెలుతురు వస్తుంది. ఇప్పుడైతే మబ్బులు పట్టినాయి, సో అంత ఎండ రావట్లేదు. నేనైతే ఫైవ్ మినిట్స్ లో చక్కగా ఎండిపోతదేమో అని అనుకున్నాను, ఎందుకంటే ఎండ వస్తుంది కదా ఇటు side. So just five minutes ఉంచితే సరిపోయిద్ది, ఏమంత అవసరం లేదు అని అనుకున్నా. ఇప్పుడు ఎండ లేదు కాబట్టి ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఇది ఇక్కడే ఉంచుదాం. ఈ లోపు మనం అక్కడైతే స్పైసెస్ ఉన్నాయి కదా కొన్ని, వాటిని మిక్సీ వేసుకోవాలి. అదంతా కూడా చూసుకొని వచ్చేలోపు ఇవైతే ఎండిపోతాయి. రెండు వేలు ఇవైతే మిక్సీలో వేసేసుకుందాం.
ఇవి సుమారు ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు అండ్ హాఫ్ స్పూన్ మెంతులు. మెంతులు తక్కువగా తీసుకోవాలి, ఎందుకంటే చేదు వస్తుంది. ఇవైతే నేను పౌడర్ చేసేసుకున్నాను అనమాట. చేసేసుకొని నేను పెట్టేసుకున్నాను. అండ్ ఆయిల్ వేసుకున్నాను చూడండి. ఆయిల్ ఎక్కువైనా పర్లేదు, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ అయితే ఏం కాదు, తక్కువ అయితే కనుక నిల్వ ఉండదంట. అందుకని నేను ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే వేసుకున్నాను. అండ్ ఇవైతే తీసుకొచ్చేసాను, ఎండిపోయింది, ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది. సో ఇప్పుడు ఇవైతే ఆయిల్ వేడెక్కిపోయింది. సో ఇవైతే వేసేసుకున్నాను. ఇలాగా pieces light golden brown colour వచ్చిన తర్వాత, బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రాకూడదు, అప్పుడైతే కొంచెం ముక్క అనేది మనకి పికెల్లో గట్టిగా ఉంటుంది. ఇలా ఉంటే కనుక మనకి ముక్క గట్టి అవ్వదు, అలా అని నిల్వ కూడా ఉంటుంది. సో ఇప్పుడు ఏం చేద్దామంటే వెల్లుల్లిపాయలు అండ్ ఈ పసుపు, ఇవి ఇలా కొంచెం వేగిన తర్వాత, ఇలాగ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిల్లో ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ట్వంటీ టు థర్టీ గ్రామ్స్ వరకు ఉంటుంది, ఇది వేసేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలాగ స్ప్రెడ్ చేసేసి మొత్తం వేగేంత వరకు కూడా వేపుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం వేగి మంచి ఒక అరోమా వస్తుంది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది అనే స్మెల్, అలా వచ్చేంత వరకు కూడా మనం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేపుకోవాలి. ఇది వేసిన తర్వాత వచ్చే స్మెల్కే అబ్బా అని అనిపిస్తుంది, బాగుంది స్మెల్ అయితే. అండ్ ఇంకొక విషయం మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మనం ఇలాగా ఈ ప్రాసెస్ మొత్తంలో కూడా మనం వాటర్ డ్రాప్ అనేది పడకుండా అండ్ మనం అవి అన్నీ కూడా వేసే వాటిల్లో కూడా ఏది వాటర్ టచ్ చేయకుండా చూసుకోవాలి, ఎందుకంటే ఇది మనం నిల్వ ఉంచుకునే పచ్చడి కాబట్టి. సో ఇప్పుడు ఇది ఇలా వేగిపోయింది. ఇప్పుడు మనం ఆల్రెడీ పొడి చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకోవాలి. అండ్ ఇది గరం మసాలా అండ్ ఉప్పు.
ఇప్పుడు మంట పూర్తిగా సిమ్ములో పెట్టుకోవాలి. ఉప్పు బాగా కరిగిపోయి ఇదంతా బాగా కుక్ అవ్వాలి. ఇప్పుడు మసాలా అంతా కూడా కుక్ అయిపోయింది. సో ఇప్పుడు ఈ కారం వేసేసేద్దాం. కారం వేయగానే స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసేసి ఇదైతే ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. అండ్ నేను ఆల్రెడీ నిమ్మరసం ఇలాగ తీసి పెట్టుకున్నాను. సో ఇప్పుడైతే వేయకూడదు, మొత్తం చల్లారిపోయిన తర్వాత ఈ నిమ్మరసం అయితే వేయాలి. సో ఈ నిమ్మరసం చల్లారిపోయిన తర్వాత వేద్దాం. ఇదంతా కూడా సెట్ అవ్వడానికి చల్లారిపోయేటప్పటికి కొంచెం బాగుంటుంది దగ్గరకు వచ్చి కూడా. ఆ తర్వాత మనం దగ్గరకు వచ్చిన తర్వాత ఎట్లా ఉందో చూపిస్తాను. సో ప్రస్తుతానికైతే ఇట్లా ఉందన్నమాట. సో యమ్మీ యమ్మీగా మీకు నేను చూపిస్తాను. ఇదైతే ఇప్పుడు కంప్లీట్గా చల్లారిపోయింది. సో ఇప్పుడు మనం ఇందులోకైతే నిమ్మరసం వేసుకుందాం. ఇదిగోండి, ఆల్రెడీ చెప్పాను కదా ఈ నిమ్మరసం. అబ్బా, చూస్తుంటేనే మంచిగా నోరు ఊరిపోతుంది, భలే ఉంది అసలు. ఒకసారి మనం ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చేసి చూద్దాం. అండ్ ముక్క కూడా చూసారు కదా, బాగా సాఫ్ట్గా ఉంది. అండ్ ఇప్పుడు దీన్ని మనం అయితే టేస్ట్ చేసి చూద్దాం. చాలా బాగుంది, సాఫ్ట్గా ఉంది ముక్క కూడా. సో బాగా చాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా తెలుస్తుంది మనకు, గరం మసాలా ఫ్లేవర్ కానీ అదంతా కూడా. సో ఇక్కడ దాకా చూసారు కదా, నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి. అండ్ ఖచ్చితంగా మీరు కూడా ఇంట్లోనే ట్రై చేసుకోండి, బాగుంది. అండ్ చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు దీన్ని. సో మీరు ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి. చాలా మంది లైక్ చేయడం మర్చిపోతున్నారు అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోతున్నారు. సో don't forget, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ కూడా కొట్టండి. మీరు లైక్స్ కొడుతూ ఉంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది ఇంకా చేయాలని అని చెప్పి. సో మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటాను మరి, బాయ్.